హలో గుజా, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా, మీరు కూడా మంచిగున్నారని కోరుకుంటున్నా. ఇదే రోజు మళ్ళీ చేపలు పడడానికి వేరే ఊరికి వచ్చేసినాం, కొత్త లొకేషన్కు. ఇక చూడు ఎట్లా ఉందో లొకేషను, చాలా బాగున్నది. ఇక్కడ రవ్వు చేపలు పడితే అందరు చెప్పారు. ఇంత కొడితే పాంప్లెట్ పడ్డది. అమ్మా, లేక లేక ఫస్ట్ మరి అట్లే వస్తుంది అది. ఇబ్బంది అవుతుంది.
కానీ అది ఎట్లా కొట్టాలి? అది కొట్టేడు ఆఫ్ చేసినా కొడతాను.
ఓకే
అది అక్కడుంది వరా నోట్లో. కానీ అది ఎట్లా కొట్టాలి? అది కొట్టేడు ఆఫ్ చేసినా కొడతాను.
ఓకే
అది అక్కడుంది వరా నోట్లో.
పాంప్లెట్ ఏమో ఎన్ని చేయబడతాయి. ఏ భయ్, కెమెరా పడుతుంది, కెమెరా పడుతుంది.
కెమెరా పని దూరం పని అది అందట్లే మరి.
అరే ఆగు, అది కుచ్చుకుంటుంది అన్నది.
నేనేం చేసిన కథ తట్టింది
వాటికి అన్ని ముళ్ళు ఉంటాయి, నీకు తెలుసు. ఉంది ఉంది కథ.
గుంజ చిన్నది గుంజ.
చిన్నది ఈ పాంప్లెట్ ఎక్కడ పుట్టినాయి ఇవన్నీ ఇంతగానో. కానీ చెంప మాత్రం లేచిపోతుంది ఈ గాలాలకు. ఇంకా కొంచెం గట్టి గుంజితే తెగిపోక అవుతుంది. అమ్మ అమ్మ, ఇక చూసుకో ఫ్రెండ్స్. అరే పట్టుకో దాన్ని పట్టుకో. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అంటారు చూసిన రాగా చూసుకో, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు పడ్డాయి.
Pomfret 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 friends చూడండి, ఈ పాంప్లెట్ కూడా పగోడు తాకినట్టు తాకినాయి మనమటి.
పాంప్లెట్లే ఒకటే.
ఈ పాంప్లెట్ పాంప్లెట్ మళ్ళీ ఒకటి పడ్డది పాంప్లెట్.
మరి ఇదెందుకు కుదురుతలేదు నాది?
పిండి విడిచిపెట్టండి, పిండి బాగా విడిచిపెట్టండి.
నాదానికి
పిండి ఏం ఇస్తేనే
మామూలుగా పెడతాను.
అంతే,
పిండి పిసుకుడు కాదు, నా గాలం లోపలికి పోతాను. కొద్దిగా పిండి ఎక్కువ కానీ తక్కువ పెడతానా కానీ
తక్కువ పెట్టాను కొద్దిగా పిండి తక్కువ పెట్టు సరిపోతుంది. తాకిన బిడ్డ
అదే
పాంప్లెట్లు అన్ని పాంప్లెట్ ఉన్నట్టుంది. సక్సెస్ఫుల్
పెద్ద మాట్లాడే నీ అమ్మ
పాంప్లెట్, పెద్ద పాంప్లెట్
వీడియోకి న్యాయం జరిగితే చాలు.
పాంప్లెట్ మళ్ళీ పాంప్లెట్
ఎంత పరువు వచ్చింది అది.
మరి ఇంకా పెద్ద చేప కంత బరువు వచ్చింది నన్ను ఇది దీనికి తట్టినట్టు. పాంప్లెట్ ఎక్కువ మళ్ళీ ఇదే వచ్చిందిగా.
అదృష్టం అనుకోవట్లేవు ఇంకా,
ఏంటిదే
నీ అదృష్టం అనుకుంటలేవు. మాకు మాకు ఒక్కడు కొడుతుంది, నీకు కొడతానప్పుడు నువ్వు అదృష్టం పడాలి కదా.
అట్లా అంట ఇట్లా ఉంటే కొద్దిగా పెద్దగా ఉన్నాయి కదా. మాట్లాడదు కావాలా
రవ్వ
అదే అదే
ఉందిగా బయటికి పాంప్లెట్ రానిస్తలేదు నేను.
అది అంత దూరం పోయేసరికి రవ్వ అని అర్థమవుతూనే ఉంది.
రయ్యం ఉరుకుతుంది అమ్మ.
వల కరెక్ట్ పట్టినావా?
ఇంకా రవ్వు పడ్డది చూడు ఎంత మంచిగా ఉందో. అన్న ఇది నీకే, తింటా అంటే తీసుకోపో.
కానీ కానీ
అట్లా కాదు, ముడి పైన ముడి, ఇక్కడ ముడి తీసే
ఎట్లా ఏమో విషయాలు
అట్లా దానికే ముడి ఇక్కడ నా అట్లా
ఊరికే తీసుడు పెట్టుడే ఉంటుంది కదా.
ఉంటుంది కానీ అది ఎగురుతుంది. ఈ పాంప్లెట్ ఏమో, ఎక్కడ పాంప్లెట్? ఈ పాంప్లెట్లు పాంప్లెట్ పాంప్లెట్ తల్లి పాంప్లెట్లు కావాలి. పాంప్లెట్ మళ్ళీ పాంప్లెట్. మా కూలోని పెట్టుకుని అయిపోయాను శ్రీరాలన్న, కూలోని పెట్టుకుని అయిపోయాను. ఈ ఎక్కడ ఎక్కడ కథ ఈ కథ? రవ్వు పిల్ల, రవ్వు పిల్ల వచ్చింది, రవ్వు పిల్ల.
దానికి ఎక్కడ గుచ్చుకుంది దాని అవ్వ తగిలితే
అమ్మ పాంప్లెట్ ఈ పాంప్లెట్ పాంప్లెట్
కొట్టుకో కూడా కొట్టుకుంటే దానికి గుద్ద బజుతకి
అరే చిన్న చిన్న రవ్వు రవ్వ పాంప్లెట్
కాంప్లీట్ మూటే పోటదేమో
ఏమో అది అట్టే అనిపించింది అలా నీళ్ళ. ఇక పాంప్లెట్ అన్నకు నేను పాంప్లెట్
చూసినా మరి కథ కథ
దాని ముఖం పగిలిపోయింది.
మరి పోయి అది ఎక్కువ పెడితేనే కొడుతుంది కదా, కింద అంతది కదా, అలా గుంత కొడతా అంటే ఇది బెండు కదులుతుంది.
ఓకే, ఎనీవే ఇది ఏమైనా కానీ ఈరోజు చేపల వేట బాగా జరిగింది. రవ్వులు పడతాయి అనుకున్నా కానీ ఒక మూడు రవ్వులు పడ్డాయి. అదేమో కానీ ఈ పాంప్లెంట్ ఎక్కడి పైన పగుడు దాకినట్టు తాకుతున్నాయి గుజ. మరి అయితే ఏందో నాకు విషయం అర్థం కావట్లేదు. ఈరోజైతే షికారు మంచిగా జరిగింది. ఇంకో మంచి వీడియోతోటి మీ ముందుకు ఇస్తాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.